ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని వరంగల్ డీసీపీ శివప్రసాద్ అన్నారు. రోడ్డు సమీక్ష అభియాన్ 2026 నినాదంతో ఆర్జీఏ అధికారులు నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా వర్షోత్సవాల్లో భాగంగా నాయుడు పంపు జంక్షన్ నుంచి ఎంజీఎం జంక్షన్ వరకు జరిగిన బైక్ ర్యాలీని డీసీపీ శివప్రసాద్ జెండా ఊపి ప్రారంభించారు. హెల్మెట్ ధరించాలని ప్రజల్లో అవగాహన కల్పించిన వారు ఎన్నో కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారని, ఖచ్చితంగా ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించాలని అన్నారు. ముఖ్యంగా వాహనదారుడు వాహనం నడిపేటప్పుడు కూడా సెల్ ఫోన్లో డ్రైవింగ్ చేయకూడదని, అలా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీసీపీ హెచ్చరించారు.
ఈరోజు జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవ 2026 సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, రోడ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ మామ్నూర్ నాయుడు పంపు చౌరస్తాలో మన పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఆర్టీఏ వారి సహకారంతో ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రోజు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎంతో గవర్నమెంట్ కానీ, డిపార్ట్మెంట్స్ కానీ, ఆర్టీఏ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కండక్ట్ చేస్తున్నా కూడా ఈ కాలంలో యూత్ కానీ ఇంకా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, రెగ్యులర్గా జరుగుతున్న ఈ యాక్సిడెంట్స్ని కంట్రోల్ చేయడం కోసం ఈ రోడ్డు భద్రత ఏదైతే ఈ సేఫ్టీ హెల్మెట్ పెట్టుకొని సేఫ్టీ ప్రికాషన్స్ గురించి మనము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కూడా ప్రజల్లో ఇంకా అవేర్నెస్ రాకపోవడం వల్ల ఎన్నో కుటుంబాలు ఈ యాక్సిడెంట్లో బలి అవుతున్నాయి. మన వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ కానీ, లేకపోతే డ్రింక్ చేసి వెహికల్స్ నడిపే దాంట్లో కానీ, మనం సేఫ్గా జర్నీ చేస్తున్నా కానీ అదర్ సైడ్ నుంచి వాళ్ళు సరిగ్గా